స్టేట్ పాలిటిక్స్ కి స్టేటస్ కి చాలా తేడా ఉంటుంది. స్టేటస్ కోసం పనిచేసేవాడు తన అనుచరులు మాత్రమే, తన కుటుంబ సభ్యులు మాత్రమే బాగుండాలనుకుంటాడు. స్టేట్ కోసం పనిచేసేవాడు నా ప్రజలు బాగుండాలనుకుంటారు. ఇది ఒక ఆదర్శవంతమైన ఎమ్మెల్యే స్టోరీ. తను స్టార్టింగ్ సర్పంచ్ అయినప్పుడు కూడా ఒక సైకిల్ తోనే తన ప్రచారాన్ని స్టార్ట్ చేశాడు. ఎమ్మెల్యే అయినా కూడా తన ప్రచారాన్ని సైకిల్ తోటే స్టార్ట్ చేశాడు. తనకి సర్పంచ్ అయినప్పుడు ఒక సైకిల్ ఉంది. ఎమ్మెల్యే అయినాక కూడా ఒక సైకిల్ తోనే తన దగ్గరలో ఏం పనులున్నా ఆ సైకిలే వాడేవారు. ఆయన ఎవరో కాదు, GummadiNarsaiah గారు. ఈయన ఇల్లందు నియోజకవర్గం 1983, 1999లో కమ్యూనిస్టు పార్టీ తరపున 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 25 ఏళ్ల పదవీ కాలంలో ఆయన సంపాదించింది ఆస్తి, అది కూడా ప్రభుత్వం కట్టించిన ఒక చిన్న ఇల్లు, ఒక 2,75,000 విలువ చేసే కొన్ని గుంటల భూమి, ఒక పాత సైకిల్, ఆయనకున్న ఆస్తి ఇవే. ఈయన గవర్నమెంట్ నుండి వచ్చే పెన్షన్ డబ్బులు కూడా పార్టీకే దానం చేశారంటే ఆయన ఎంత నిబద్ధతతో ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఈ రోజులలో వచ్చే డబ్బు సరిపోక 4 చేతులు సంపాదిద్దామన్న అధికారులు ఉన్నారు. కానీ వచ్చే డబ్బు ఖర్చు పెట్టి ప్రజల కోసం పాలన చేద్దామన్న ఒక్క అధికారినన్నా చూపెట్టండి, ఒక్క ఎమ్మెల్యే ఎంపీనన్నా చూపెట్టండి. కానీ GummadiNarsaiah గారు తన స్వార్థం స్వలాభం కోసం కాకుండా ప్రజల కోసం పనిచేశారు. GummadiNarsaiah గారికి డబ్బు ప్రాపర్టీ లేకపోయినా ప్రజల నమ్మకంతో గెలిచిన నాయకుడు ఒకే ఒక్కడు. 2 రాష్ట్రాలలో ఒకే ఒక్క నాయకుడు GummadiNarsaiah గారు. ఈయన చేసిన పోరాటాలు చాలా ఉన్నాయి. ఈయన గిరిజన హక్కుల కోసం, పేద ప్రజల హక్కుల కోసం మరియు విద్యా వైద్యం లాంటి వాటి కోసం పోరాడి ఆయన జీవితం అందరికీ ఆదర్శంగా నిలిచింది. నిజమైన నాయకుడు అంటే ప్రజల కోసం పోరాడేవాడే కానీ కుర్చీ కోసం కాదు. ఈ రోజులలో సర్పంచ్ అయిన వెంటనే ఒక సంవత్సరంలో ఒక కారు, ఒక ఫ్లాటు, ఒక బంగ్లా తీసుకునే రోజులలో 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక అధికారి ఒక ప్రభుత్వ ఇల్లు, 2 లక్షల విలువ చేసే భూమి మాత్రమే సంపాదించుకున్నాడు. మీకు దమ్ముంటే ప్రాపర్టీ డబ్బు, మద్యం డబ్బు పంచకుండా మీరు దమ్ముంటే ఒక సర్పంచ్గా గెలవండి. ప్రాపర్టీ డబ్బు లేకపోతే ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేడు. కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన జీవితం అందరికీ ఆదర్శం.